ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుబ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల సద్గురుదేవతాభ్యో నమో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. రేపు 7/9/2025 తారీఖున ఆదివారం రాత్రి 9:55 నుండి రాత్రి 1:21 వరకు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ఏర్పడుతోంది. దాని యొక్క వివరాలన్నీ కూడా మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నానండి. ఇది శ్రీ స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసం, పౌర్ణమి, ఆదివారం అనగా 7/9/2025న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము పడుతున్నదండి. ఇది భారతదేశం అంతటా కనిపిస్తుంది. ఈ గ్రహణం స్పర్శాకాలము రాత్రి 9:55 నుండి ప్రారంభమవుతుంది. మధ్యకాలము 11:40. మోక్షకాలానికి వచ్చేసరికల్లా 1:21 వరకు ఉంటుందండి. అయితే మొత్తం గ్రహణము యొక్క పుణ్యకాలం 3 గంటల 31 నిమిషాలు. మనకు కనిపించే బింబ దర్శనం 1:23 మాత్రమే కనిపిస్తుంది. తర్వాత ఈ గ్రహణం ఏ ఏ నక్షత్రాల్లో పడుతుంది, ఏ రాశి వారికి దోషం ఎక్కువగా ఉంటుంది అనే విషయాన్ని పరిశీలించినట్లయితే ఈ గ్రహణం కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఉంటుందండి. అనగా శతభిష నక్షత్రం 4వ పాదము కుంభరాశి, పూర్వభాద్ర 1వ పాదము కుంభరాశిలోనే ఉంటుంది. కావున శతభిష నక్షత్రం వారు, పూర్వభాద్ర నక్షత్రం వారు ఈ ఇరువురు కూడా చూడకూడదు. అలాగే కుంభరాశి వారు, మీనరాశి వారు కూడా ఖచ్చితంగా చూడకూడదు. ఈ రెండు రాశుల వారికి ఈ గ్రహణం వలన మానసిక ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి మరియు అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్త్రీ సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. కావున అన్ని విధాలుగా జాగ్రత్త వహించుట చాలా మంచిది. తర్వాత ఈ గ్రహణం వలన ఏ ఏ రాసుల వారికి ఏ ఏ ఫలితాలు ఏర్పడతాయి అనే విషయాన్ని తెలుసుకుందామండి. ముందుగా మేషరాశి వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగే ధనలాభం కూడా ఉంటుంది. వృషభ రాశి వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. మీరు ఉద్యోగ ప్రయత్నం ఏమైనా చేస్తున్నట్లయితే అది ఫలిస్తుందండి. అదేవిధంగా వ్యాపారం చేసుకునే వారికి నెమ్మదిగా అభివృద్ధి కలుగుతుంది. తర్వాత మిథున రాశి వారికి విపరీతంగా ఆలోచన ఎక్కువగా ఉండి ఆందోళన ఎక్కువగా ఉంటుంది. చికాకులు ఎక్కువగా ఉంటాయి. బ్యాంకు లావాదేవీల్లో చికాకులు ఎక్కువగా ఉంటాయి. తల్లి కానీ తండ్రి తరఫు వారికి కానీ అనారోగ్యం చేసే అవకాశం ఉంటుందండి. కావున ఈ రాశి వారికి పరోక్షంగా పై దోషాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండుట చాలా మంచిదండి. అలాగే కర్కాటక రాశి వారికి వాహన ప్రమాదాలు ఉంటాయి, ప్రయాణ సమస్యలు ఉంటాయి, ప్రాణహాని కూడా ఉండవచ్చు. అంచేత ప్రయాణాలలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండుట చాలా మంచిదండి. తర్వాత సింహరాశి వారికి వారు చేసే వ్యాపార భాగస్వాముల మధ్య చికాకులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత స్త్రీలతో ఇబ్బంది, చికాకులు ఉంటాయి. భార్యకు అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి ఆడవారైనా మగవారైనా సరే వాళ్ళకు కొద్దిగా వివాహ విషయాల్లో చికాకులు ఉంటాయండి. అది జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత కన్యారాశి వారికి మిశ్రమంగా ఉంటుంది, కానీ అప్పులు చికాకులు మాత్రము ఉంటాయి. తర్వాత తులారాశి వారికి సంతాన సమస్యలు ఉంటాయి. గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఈ రాశి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. తర్వాత వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. అయితే గృహ నిర్మాణం చేసుకుంటున్న వారు, విద్యలో కొత్త కోర్సులు ప్రారంభించాలి అనుకునేవారు ఒక నెల పాటు వాయిదా వేసుకుంటే చాలా మంచిది. తర్వాత ధనస్సు రాశి వారికి అన్ని విధాలుగా బాగుంటుంది, ధనలాభం కూడా కలుగుతుంది. తర్వాత మకర రాశి వారికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, చికాకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. తర్వాత మీనరాశి వారికి విపరీతమైన ఖర్చులు ఉంటాయి. నూతన వ్యాపారాలలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు అంతగా కలిసి రావు. ఇవి ఈ రాసుల యొక్క ఫలితాలండి. తర్వాత గ్రహణ దోషము ఎన్ని రోజులు ఉంటుంది అని అనుకున్నట్లయితే ఈ గ్రహణం యొక్క దోషము 41 రోజులు ఉంటుంది. అది శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం మీదే ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలోపులో ఈ నక్షత్రాల మీద ముహూర్తాలు కానీ లేదా మంచి చెడ్డలు కానీ ఈ రెండు నక్షత్రాలు చూడకుండా ఉండాలి. అనగా ఈ నక్షత్రాల్లోని ముహూర్తాలు పెట్టకుండా ఉండుట చాలా మంచిది. తర్వాత గ్రహణంలో జాతాశౌచం వారు, మృతాశౌచం వారు ఏమైనా నియమాలు పాటించాలా అని అన్నట్లయితే ఈ గ్రహణ సమయంలో ఎటువంటి వారైనా సరే, అనగా పురుడైన తర్వాత బిడ్డ చనిపోయిన వారు లేక మైలులో ఉన్నవారు, వీరు ఆడైనా మగైనా సరే గ్రహణ సమయంలో పట్టు స్నానము, తర్వాత విడుపు స్నానము రెండూ చెయ్యాలి. పట్టు స్నానం చేయలేని వారు కనీసం విడుపు స్నానమైనా చెయ్యాలండి. తర్వాత గ్రహణ సమయంలో ఏ జపము, ఏ పారాయణ చెయ్యాలి, ఏ ప్రార్థన చెయ్యాలి, ఇంకా ఏ నియమాలు పాటించాలి అనే విషయాన్ని తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ముందుగా మీ ఇళ్లల్లో ఉండే నీళ్ల బిందెల మీద, అదేవిధంగా ఆమకాయల మీద, నిలవ పచ్చళ్ళ మీద పూజామందిరంలోనూ దర్భలు వేసుకోవాలి. తర్వాత పట్టు స్నానం చేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుని ఒక స్థిరమైన ఆసనం వేసుకుని మీ గోత్రము, నక్షత్రము, పేరు ముందుగా చెప్పుకొని తర్వాత మీ కుటుంబ సభ్యుల యొక్క గోత్రనామాలు చెప్పుకొని ఆ తర్వాత ఈ విధంగా ప్రార్థన చెయ్యాలి. అది మమ కుటుంబ ఆరోగ్యతా సిద్ధ్యర్థం మనఃకారక చంద్రగ్రహ దోష నివారణార్థం రాహుగ్రస్త చంద్రగ్రహణ ప్రారంభ సమయే యథాశక్తి జపం, పారాయణం, ఆరాధనం, నామం కరిష్యే అని చెప్పి నీళ్లు పళ్ళెంలో ధారపోయాలి. తర్వాత గ్రహణ సమయంలో చేయవలసిన జపాలు కానీ పారాయణలు కానీ ఏమేమి చెయ్యవచ్చు అని అనుకున్నట్లయితే ఈ యొక్క నామాలు, ఈ యొక్క జపాలు, ఈ యొక్క పారాయణలు చేయవచ్చండి. అవి ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం నమ శివాయ లేదా ఓం చంద్రగ్రహాయ నమః లేదా ఓం దుమ్ దుర్గాదేవ్యై నమః. తర్వాత శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం చదవాలండి. తర్వాత చంద్రశేఖర అష్టకం చదువుకోవచ్చు. తర్వాత శ్రీ దుర్గా సూక్త పారాయణ కూడా చేయవచ్చు.
తర్వాత విష్ణువు లలితా పారాయణం చేయడం కూడా మంచిదే. తర్వాత మీకు ఏమైనా మీ గురువుల ద్వారా ఉపదేశాలు ఉన్నట్లయితే, అనగా గాయత్రి, లక్ష్మీ గణపతి, చండీ, బాల ఇటువంటి ఉపదేశాలు ఉన్నట్లయితే 108 సార్లు జపం చెయ్యండి. చివరగా రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణ సమయం జప పారాయణం ఏతత్ఫలం సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు అని ధారపోయండి. తర్వాత విడుపు స్నానం చెయ్యాలి. ఇల్లంతా శుభ్రం చేసుకొని తడిబట్టలు పెట్టుకుని పూజామందిరం కూడా శుభ్రం చేసుకుని యజ్ఞోపేతం ఉన్న వాళ్ళు యజ్ఞోపేతం మార్చుకోవాలి. తర్వాత పూజామందిరంలో దీపం వెలిగించుకొని పూజ పూర్తి చేసుకోవాలి. ఇవి నియమాలు. తర్వాత అనారోగ్యవంతులు కానీ, వృద్ధులు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ ఈ నియమాలు పాటించిన అవసరం లేదు. అలాగే నిద్రకు ఉండలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే కనీసం రాత్రి 12:30 వరకైనా సరే మెలకువగా ఉంటూ భగవన్నామస్మరణ చేసుకుంటే చాలా మంచిది. తర్వాత గ్రహణ అనంతరము ఏ ఏ దానాలు చెయ్యాలి అనుకున్నట్లయితే గ్రహణ అనంతరము బియ్యం కేజీ పావు, మినుగులు కేజీ పావు, వెండి సర్పాలు 2, చంద్రబింబము వెండిది 1, తెల్లని వస్త్రం 1, ఆవు నెయ్యి కేజీ ఇవి దానమిచ్చుకోవాలి. దీంతో పాటుగా యథాశక్తిగా బ్రాహ్మణికి దక్షిణ కూడా ఇవ్వాలి. అవకాశం ఉంటే స్వయం పాకం కూడా ఇవ్వవచ్చండి. అదేవిధంగా రాగి చెంబు కానీ రాగి పళ్ళెం కానీ ఇవ్వవచ్చండి. తర్వాత గ్రహణ అనంతరము ఏ హోమం చేసుకోవాలి అన్నట్లయితే గ్రహణ అనంతరము చంద్రునికి, రాహువునకు, సర్పానికి, శతభిష నక్షత్రానికి, పూర్వభాద్ర నక్షత్రానికి, అలాగే నవగ్రహాలకు, మృత్యుంజయానికి హోమములు చేయించాలి. ఇవి రేపు రాబోయే చంద్రగ్రహణం యొక్క సంపూర్ణ వివరాలండి. ఇప్పుడు మేము రేపు సోమవారం నాడు అనగా 8/9/2025న ఉదయం ఈ గ్రహణానికి సంబంధించిన జపపారాయణ యొక్క హోమం చేయడం జరుగుతుంది. కావున ఎవరికైనా పై నక్షత్రములు అనగా శతభిషము, పూర్వభాద్ర నక్షత్రముల వారు, అదేవిధంగా రాసుల వారు ఎవరికైనా సరే దోషాలు ఉన్న రాసుల వారు మాకు మీ యొక్క గోత్రము, నక్షత్రము, పూర్తి పేరు ఇవి తెలియపరుస్తూ మీ వాట్సాప్ నంబర్ నుంచి మాకు తెలియపరిచినట్లయితే మేము వారికి ఇక్కడ హోమములు చేయించడం జరుగుతుంది. దీనికి యథాశక్తిగా ధనం తీసుకోవడం కూడా జరుగుతుందండి. ఈ కార్యక్రమం అంతా కూడా ఇది శ్రీ గాయత్రి వైదిక స్మార్త ఆధ్యాత్మిక సేవానిలయం తరపున చేయుచున్నామండి. నా పేరు శ్రీనివాస్ శర్మ, నేను పురోహితుల్ని. ఇది శ్రీ SGVSA sevanilayam తరఫున చేయుచున్నామండి. మా ఫోన్ నెంబర్లు 6304720012. ఇది వాట్సాప్ నెంబర్ అండి. మరి యొక్క నెంబరు 9885077984 అండి, విశాఖపట్నం. అంతేకాకుండా రేపు రాబోయే మహాలయ పక్షాలు కూడా మేము చేయించడం జరుగుతుందండి. గత 4 సంవత్సరాలు బట్టి కొంతమంది యొక్క అంటే ఎవరైతే కాలం చేశారో వారి కుటుంబాలలోని వారి గోత్రనామాలు అవి తీసుకొని రాజమండ్రిలో కానీ లేదా పిఠాపురం పాతగిరిలో కానీ వారి గోత్రనామాలతోటి స్వయం పాకాలు ఇప్పించి తర్వాత వారి అందరి తరఫున తర్పణాలు ఇవ్వడం జరుగుతోందండి. ఇది ఈ విషయం మీద తెలుసుకోవాలి అన్నట్లయితే మాకు తెలియపరిచినట్లయితే తప్పకుండా మేము మీకు వివరాలు తెలియపరుస్తామండి. ఇవి విషయం అండి. మళ్ళీ మరి యొక్క వీడియోలో మీ ముందుంటే ప్రయత్నం చేస్తాము. ధన్యవాదాలు. స్వస్తి.